Hello friends, అస్సలాము అలైకుం, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome to vlog diaries. Kuwait మజ్రాలో ఉప్పు నీళ్ళని ఫిల్టర్ నీళ్ళుగా ఎలా చేస్తారో చూద్దాం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మిషన్లు. ఇక్కడ చూడండి, పెద్ద బావి ఉన్నది, ఎంత ఉప్పు నీళ్ళు, వేస్ట్ నీళ్ళు ఇవన్నీ చూసారు కదా. ఇది వెల్డింగ్ మిషను. ఇక్కడ నుంచి మొత్తం ఇది మందు బాటలు, పొలాలకి మందు వేస్తారు కదా మందు, దీని లోపలే ఫిల్టర్ నీళ్ళు వీళ్ళు స్టోర్ చేస్తారు. చూడండి, పెద్దది బావిలో దాన్ని బర్షా అంటారు కువైట్లో. ఇక్కడ ఇది చూడండి, ఇదంతా మొత్తం కరెంటు సప్లై వీళ్ళకి. ఇది చూడండి, పెద్ద జనరేటర్ ఉన్నది. చూడండి ఎంత పెద్ద జనరేటర్, కరెంటు పోతే. ఇది పక్కన ఉన్నది ఫ్యూల్ ట్యాంకు. చూడండి ఎంత పెద్ద జనరేటరు, ఇది ఫ్యూల్ ట్యాంక్. ఇది చూసారు కదా, ఇక్కడ లోపలంతా పైపులు ఉన్నాయి, ఇవంతా ఫిల్టర్ చేసేది ఇదంతా. చూడండి, కువైట్లో ఎందుకంటే ఈ మాదిరిగా ఫిల్టర్ చేస్తారు. ఇక్కడ ఒక్కొక్క ట్యాంకర్ అంటే నీళ్ళ ట్యాంకర్, అదంతా ఒకటి 5 దినాలు అంటే 5 దినాలు అంటే దాదాపు 1400. అందువలన వీళ్ళందరూ ఫిల్టర్ చేస్తారు నీళ్ళు. చూడండి ఎంత పెద్ద బాబు. నెక్స్ట్ వీడియోలో కొత్త దివానియా ఎలా చేస్తారో చూపిస్తా. అంతవరకు మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే బాగా మంచి వీడియోస్ నేను నాకు మోటివేషన్గా ఉంటుంది. ఖచ్చితంగా కొత్త వీడియోస్ చేస్తా ఖచ్చితంగా.